హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2 బిహెచ్ ఫ్లాట్ చూపిస్తానండి, మీరు చూడొచ్చు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉందండి. మంచి prime location, entrance east facing అండి. ఇది టోటల్ SFT 1000 SFT అండి. విజయవాడ సిటీ దేవీనగర్ ఏరియాకి దగ్గరగా ఉంటుందండి. మీరు చూడొచ్చు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. హాలు, చిల్డ్రన్ బెడ్రూము, చుట్టూ సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. బ్యాంక్ లోన్ వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. లిఫ్ట్ ఇచ్చారండి. కేవలం 38 లక్షలండి, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము.